Nuclear medicine అనగానే చాలా మందికి అవేర్నెస్ కూడా లేదు, అసలు అది ఏంటి డిపార్ట్మెంట్ అని. nuclear medicine అంటే ఏంటి, మీ డిపార్ట్మెంట్ గురించి మీ మాట.
Nuclear medicine అనేది ఇప్పుడు కొంచెం cancer వచ్చిన వాళ్ళకి cancer డిటెక్ట్ చేయడానికి కానీ, cancer డయాగ్నోసిస్లో, ట్రీట్మెంట్లో, అలా వేరియస్ స్టేజెస్ ఆఫ్ cancer లో యూస్ చేసి, రేడియో యాక్టివిటీని యూస్ చేసి డిటెక్ట్ చేసి హెల్ప్ చేసేదాన్ని nuclear medicine అంటాం. nuclear medicine దాంట్లో ఈ రేడియో యాక్టివిటీని యూస్ చేసుకుని మనం డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ cancer ని కానీ ట్రీట్మెంట్ని కానీ చేస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.
సో దీంట్లో మెయిన్గా స్పెక్ట్ సిటీ అని ఉంటుంది, గామా కెమెరా, పెట్ సిటీ, అలానే కొన్ని టైప్ ఆఫ్ cancer కి ట్రీట్మెంట్ కూడా ఇస్తూ ఉంటాము.
ఓకే, మీరు అన్నట్టుగా ఇప్పుడు పెట్ సిటీ అన్నది చాలా అరుదుగా వింటూ ఉంటాము. సో అసలు పెట్ సిటీ స్కాన్ అంటే ఏంటి?
పెట్ సిటీ స్కాన్ అంటే మనము ఇప్పుడు ఒక cancer డిటెక్ట్ అయిన పేషెంట్లో కానీ మనం రేడియో యాక్టివిటీ అనేది మన ఆ పేషెంట్కి ఇచ్చి వాళ్ళ బాడీలో ఎక్కడెక్కడ cancer ఉంది, ఏ స్టేజ్లో ఉంది, ఇవన్నీ కనిపెట్టడానికి అనేది యూస్ చేస్తూ ఉంటాము పెట్ సిటీ స్కాన్ని.
ఓకే.
సో అలాగా ఏ అంటే స్టేజ్ 1లో ఉంటే ఒక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ చేయొచ్చు, 2లో ఉంటే ఇంకొకలాగా, అడ్వాన్స్డ్ అయితే ఇంకొకలాగా. సో వాళ్ళకి తర్వాత ఫ్యూచర్లో ట్రీట్మెంట్ ఎలా చేయొచ్చు అనేది దీని మీద డిపెండ్ అయ్యి చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
సో బేసికల్గా బాడీలో cancer అంతా ఎక్కడుంది, ఏ ఏ ప్లేసెస్లో ఉంది అని కనిపెట్టడానికి ఈ స్కాన్ యూస్ చేస్తూ ఉంటాం.
మెయిన్గా ఏ ప్రిన్సిపల్ మీద ఇది వర్క్ చేస్తుంది మేడం?
బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే ఏదైనా కానీ cancer అనేది ఏంటంటే ఆల్రెడీ మన బాడీలో ఒక సెల్ అది డివైడ్ అవుతూ చాలా పెద్దగా ఒక మాస్ లాగా, ఒక కణితిలాగా ఫామ్ అవుతుంది. అది బేసిక్గా అలా ఫామ్ అవ్వడానికి దానికి కూడా గ్లూకోజ్ కావాలి. ఇప్పుడు మన బాడీ ఫామ్ అయ్యి ఆ సెల్స్ అన్నీ పెరగడానికి గ్లూకోజ్ అనేది చాలా అవసరం. అలానే cancer కి కూడా ఆ గ్లూకోజ్ యూస్ చేసుకుంటూ పెరుగుతూ ఉంటుంది. సో అదే సేమ్ ప్రిన్సిపల్ని మనం యూస్ చేసుకుని ఆ గ్లూకోజ్ ఏదైతే ఉందో గ్లూకోజ్కి కొంచెం రేడియో యాక్టివిటీ అనేది మనం యాడ్ చేసి పేషెంట్కి ఇంజెక్ట్ చేస్తాము. సో ఎక్కడెక్కడ గ్లూకోజ్ తీసుకుంటున్నాయో సెల్స్, cancer సెల్స్లో ఎక్కువ గ్లూకోజ్ వాడుకుంటూ ఉంటాయి cancer సెల్స్ అవి పెరగడానికి. సో మనం ఇచ్చిన గ్లూకోజ్ అంటే రేడియో యాక్టివిటీ కలిపి మనం గ్లూకోజ్ లాంటి దాన్ని ఇంజెక్ట్ చేస్తాము. సో ఈ గ్లూకోజ్ వెళ్ళి ఆ cancer సెల్స్ అన్నిటిలో ఉంటుందన్నమాట. అది బయటకి మన కంటికి కనిపించదు, బట్ రేస్ అనేది వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకి సన్ రేస్ ఎట్లా ఉంటాయి, కంటికి కనిపించవు కానీ లైట్ వస్తుంది.
అవును.
సో అలాగా కొన్ని రేస్ వస్తూ ఉంటాయి. మనకి మెషిన్ ఉంటుంది, డిటెక్టర్స్ అవి ఉంటాయి, పెట్ సిటీ మెషిన్ అనేది ఉంటుంది. ఆ మెషిన్లో పేషెంట్ని పడుకోబెట్టినప్పుడు స్కాన్ చేసినప్పుడు ఆ రేస్ ఆ మెషిన్కి వెళ్ళి మనకి ఇమేజ్ అనేది వస్తుంది అనమాట. సో అలా డిటెక్ట్ అవుతుంది ఎక్కడెక్కడ ఈ మనం ఇచ్చిన ఎఫ్డిజి ఎక్కడికి వెళ్తుంది, ఆ గ్లూకోజ్ ఎక్కడికి వెళ్ళింది, ఏ ఏ సెల్స్లో ఉన్నది అనే దాన్ని బట్టి తెలుస్తుంది మనకి ఎక్కడ cancer ఉంది అనేది.
ఈ పెట్ సిటీ స్కాన్ అసలు cancer ఉంది అని తెలుసుకోవడానికి ఎలా ఉపయోగపడుతుంది?
cancer ఉంది కొన్ని నేను మీకు ముందుగా చెప్పినట్టు cancer అనేది గ్లూకోజ్ ఎక్కువ తీసుకుంటా ఉంటుంది మామూలు సెల్స్ కంటే. సో మనం గ్లూకోజ్ ఇస్తున్నాం కాబట్టి cancer ఉన్న చోట్ల అది వెళ్ళి ఉంటుంది. ఆ రేస్ని మనం డిటెక్ట్ చేయడం వల్ల ఈ ప్లేసెస్లో ఉంది అనేది తెలుస్తుంది. మామూలు cancer కాని సెల్స్ ఏమన్నా ఉంటే అంత ఎక్కువగా తీసుకోవు అది. సో అది మనకి రేస్ని ఏమి పంపించదు, బయటకి ఎమిట్ చేయదు. సో అలాంటప్పుడు ఏంటంటే అందులో ఎఫ్డిజి వెళ్ళదన్నమాట.
ఓకే.
ఓన్లీ ఈ గ్లూకోజ్ ఎక్కువగా వాడే సెల్స్ ఏదైతే ఉందో దానివల్ల ఒక మాస్ ఫామ్ అయిందో అక్కడికి వెళ్తుంది కాబట్టి గ్లూకోజ్ అవి మనకి డిఫరెంట్గా తెలుస్తాయి. అంటే నార్మల్ cancer కానివన్నీ అంత గ్లూకోజ్ తీసుకోవు, మనకి రేస్ అది పంపించవు. సో మనం అది హాట్గా ఉండదు అనమాట. జస్ట్ ఈ cancer ఉన్న సెల్స్లో మాత్రం ఎక్కువ ఎఫ్డీజీ వెళ్ళడం వల్ల అవి హాట్గా కనిపించి మనకి డిఫరెంట్గా కనిపిస్తుంది cancer ఉన్నదానికి లేని దానికి.
మేడం, పెట్ స్కాన్ వల్ల అసలు ఉపయోగాలు ఏమేమి ఉన్నాయి మనకి?
పెట్ స్కాన్ని బేసిక్గా 90% ఆఫ్ the times cancer లో యూస్ చేస్తూ ఉంటాం. వేరే వాటికి కూడా యూస్ చేస్తాం. బట్ బేసిక్గా మనం ఇప్పుడు cancer గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఫస్ట్ ఒక కణిత అనేది క్యాన్సరా కాదా అనే దాంట్లో యూస్ చేసుకోవచ్చు.
అవును.
ఓకే. దాని తర్వాత కొంతమందిలో ఏంటంటే గడ్డలు వస్తాయి, అది వేరే ఎక్కడి నుంచో స్ప్రెడ్ అయ్యి రావచ్చు.
అవును.
బట్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది కొన్ని టెస్టుల్లో తెలియదు. చాలా టెస్టులు చేస్తూ ఉంటారు కానీ ఎక్కడి నుంచి వచ్చిందని తెలియదు. ఒక్కొక్కసారి ఏంటంటే అలాంటి వాటిల్లో పెట్ స్కాన్ చాలా యూస్ఫుల్ ఉంటుంది. ప్రైమరీ ఎక్కడి నుండి వచ్చింది, దాని నుండి ఎక్కడికి స్ప్రెడ్ అయింది, ఇది తెలుసుకోవడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఒక పేషెంట్లో cancer ఉంది అని మనం ఆల్రెడీ ప్రూవ్ చేసాం, ఎక్కడెక్కడ ఉంది, ఆ డిటెక్ట్ చేసిన చోటు ఒక్కటే ఉందా లేకపోతే ఇంకెక్కడికైనా స్ప్రెడ్ అయిందా, దానికి యూజ్ చేసుకోవచ్చు. కొన్ని క్యాన్సర్స్లో ఏంటంటే ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత సో ఆ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నారా లేదా, Because ఇప్పుడు ఇచ్చే కీమోథెరపీ ఇవన్నీ కానీ చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, తర్వాత చాలా కాస్ట్లీ ఉంటాయి.
ఓకే. అవును.
సో ఇవన్నీ కూడా హాఫ్ ట్రీట్మెంట్ అయినాక ఎలా రెస్పాండ్ అవుతున్నారు పేషెంట్, సో ఈ ట్రీట్మెంట్ కంటిన్యూ చేయొచ్చా లేకపోతే వేరే ఏమన్నా పెట్టాల్సి ఉంటుందా, ఇది తెలుసుకోవడానికి పెట్ సిటీ చేయొచ్చు. లేదంటే అయిపోయినాక మొత్తం ట్రీట్మెంట్ ఇచ్చేసినాక ఇంకేమన్నా మిగిలిందా లేకపోతే మొత్తం కరిగిపోయిందా లేదా చెక్ చేసుకోవడానికి చేయొచ్చు. తర్వాత పేషెంట్ ఫాలో అప్లో ఉన్నప్పుడు మళ్ళీ ఒక 1 year తర్వాత 1.5 year తర్వాత సర్విలెన్స్ అని కానీ ఫాలో అప్ కానీ మళ్ళీ ఏమన్నా వచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు చేసుకోవచ్చు. లేదు ఇప్పుడు కొన్ని కొన్ని క్యాన్సర్స్కి రేడియేషన్ ఇస్తూ ఉంటారు.
అవును.
ఆ రేడియేషన్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇంతకుముందు రేడియేషన్ ఇచ్చినప్పుడు మనం ఇప్పుడు గొంతుకి ఇవ్వాలనుకున్నా చుట్టూ ఉన్న ఏరియాస్ కూడా రేడియేషన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉండేవి. బట్ ఇప్పుడు ఏంటంటే పెట్ స్కాన్ చేసి దాన్ని యూస్ చేసుకుని రేడియేషన్ ఇచ్చినప్పుడు పెట్ స్కాన్లో ఎక్కడెక్కడైతే లీషన్ ఉంది, ఎక్కడైతే cancer ఉంది అనేది మనం డిటెక్ట్ చేయగలిగితే డైరెక్ట్గా అక్కడికే రేడియేషన్ ఇవ్వచ్చు. సో that పక్కనున్న నార్మల్ టిష్యూస్ అన్ని డ్యామేజ్ అవ్వకుండా ఉండి సైడ్ ఎఫెక్ట్స్ అవి ఎక్కువ రాకుండా ఉంటాయి అన్నమాట.
స్పెసిఫైడ్ ఏరియాలోనే టార్గెట్
స్పెసిఫిక్ ఏరియాలో స్మాల్ ఏరియాని టార్గెట్ చేసుకుని ఇస్తే చుట్టూ నార్మల్ టిష్యూస్ ప్రాబ్లం అవ్వదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ కొంచెం తగ్గుతాయి అన్నమాట. సో అలా రేడియేషన్ థెరపీ ఇవ్వడానికి యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ వాటిల్లోనూ పెట్ సిటీ స్కాన్ యూజ్ అవుతుంది. ఇది బేసిక్గా cancer కి సంబంధించి. నాన్ క్యాన్సరస్ వాటిల్లో కూడా కొన్ని వాటికి యూస్ చేసుకోవచ్చు. బ్రెయిన్ కండిషన్స్లో బేసిక్గా ఇప్పుడు డిమెన్షియాస్ అంటే మతిమరుపు కానీ అట్లా అందులో చాలా వెరైటీస్ ఉంటాయి. అవన్నీ ఏ వెరైటీకి ట్రీట్మెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
సో అందులో ఏ type of dementia, A type of the అనేది తెలుసుకోవడానికి కూడా పెట్ సిటీ వాడచ్చు. కొంతమందికి సీజర్స్ వస్తూ ఉంటాయి, ఫిట్స్ అంటూ ఉంటాం మనం.
అవును.
సో ఆ ఫిట్స్ ఏంటంటే అది ఒక పాయింట్ నుంచి బ్రెయిన్లోని ఒక పాయింట్లో తేడా ఉండడం వల్ల అలా ఫిట్స్ వస్తూ ఉంటాయి. సో ఆ పాయింట్ ఏది అనేది లోకలైజ్ చేయడానికి కూడా వాడచ్చు. సో that ఆ పాయింట్ లోకలైజ్ చేస్తే, ఆపరేషన్ చేస్తే ఫిట్స్ అవన్నీ తగ్గుతాయి.
ఓకే.
సో అలాంటి వాటికి వాడచ్చు. లేకపోతే బ్రెయిన్లో ట్యూమర్ వచ్చినప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత రేడియేషన్ అది ఇస్తూ ఉంటారు. నార్మల్ ఎంఆర్ఐ వీటిలో ఏంటంటే మళ్ళీ వచ్చిందా, తిరిగి cancer వచ్చిందా, లేకపోతే అది రేడియేషన్ వల్ల వచ్చినదా అనేది తెలియదు.
అవును.
సో అలాంటి వాటిల్లో వాడచ్చు. సో అలా బ్రెయిన్కి వాడచ్చు. Then cardiac, హార్ట్లో కొంతమందికి బైపాస్ అయిన తర్వాత స్టెంట్లో వేసిన తర్వాత కొంత పార్ట్ ఆఫ్ హార్ట్ డ్యామేజ్ అవ్వచ్చు. ఆ డ్యామేజ్ అయిన పార్ట్ ఎంత ఉంది అండ్ అది మళ్ళీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేదా అవన్నీ చూడడానికి కూడా వాడచ్చు. అలానే ఇప్పుడు టీబీ, మనకి టీబీ అనేది ఇండియాలో చాలా ఎండమిక్, చాలా కామన్గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే టీబీలో కూడా మనం వాడచ్చు పెట్ సిటీ స్కాన్ని. ఎక్కడెక్కడ ఉంది, ఓన్లీ లంగ్లో ఉందా, లింఫ్ నోడ్స్కి వెయిట్ కన్నా స్ప్రెడ్ అయిందా, బోన్కి స్ప్రెడ్ అయిందా, ఇదంతా కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి టీబీ ఉంది అంటే ఏటీటీ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు టీబీకి. అది చాలా ప్రొలాంగ్, చాలా రోజులు ఇవ్వాల్సి ఉంటుంది. 6 months, 12 months, 18, 1.5 years అట్లా కూడా ఇస్తూ ఉంటారు. సో ఏంటంటే అలా చెక్ చేసుకోకుండా ఇచ్చేసే బదులు ఒక 3 months 4 months తర్వాత మనం ఒకసారి మళ్ళీ పెట్ స్కాన్ చేయించుకుంటే రెస్పాండ్ అవుతున్నారా లేదా, మనం ఇచ్చే ఏటీటీకి, యాంటీ ట్యూబర్క్యులర్ థెరపీకి రెస్పాండ్ అవుతున్నారా లేదా పేషెంట్, ఇది చెక్ చేసుకోవడానికి కూడా పెట్ స్కాన్ వాడచ్చు.
ఓకే.
ఇవి కొన్ని cancer కి సంబంధం లేని వాటిల్లో కూడా పెట్ సిటీ అనేది యూజ్ ఉంటుంది. ఎస్.
యాహ్! అండ్ అయితే ఎటువంటి ప్రోటోకాల్ ఫాలో అవ్వాల్సి వస్తుంది మేడం పెట్ స్కాన్కి ఒక పేషెంట్
పెట్ స్కాన్కి బేసిక్గా రావాలంటే ఫస్ట్ ముందు హిస్టరీ అంతా చూస్తాం మేము. పేషెంట్ ఏంటి cancer ఉందా లేదా ఏంటి అవన్నీ కనుక్కుని అపాయింట్మెంట్ ముందు మేము ఫస్ట్ థింగ్ పేషెంట్ ఫాస్టింగ్లో రావాలి, ఏం తినకుండా రావాలి. మినిమం 4 to 6 hours వరకు ఫాస్టింగ్ ఉండాలి. అది ఏంటంటే ఫుడ్ ఏమన్నా తిన్నప్పుడు ఫుడ్లోంచి మనకు వచ్చే గ్లూకోజ్ ఏదైతే ఉందో అది బాడీలోకి స్ప్రెడ్ అవుతుంది. మేము ఇచ్చేది కూడా గ్లూకోజ్ లాంటిదే. సో ఏమవుద్దంటే పేషెంట్ ముందుగా తినేసి వచ్చారనుకోండి, ఆ గ్లూకోజ్ మేము ఇచ్చే గ్లూకోజ్కి ప్రాబ్లం అవుతుంది. ఇది వెళ్ళి ఆల్రెడీ ఇన్సులిన్ రిలీజ్ చేయడం వల్ల మేము ఇచ్చిన గ్లూకోజ్ cancer సెల్స్లోకి వెళ్ళకుండా బాడీలోని మజిల్స్ వాటిల్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏంటంటే cancer ఉన్నా కూడా డిటెక్ట్ చేయడం అనేది కష్టం అయిపోతుంది. సో మేజర్ థింగ్ ఏంటంటే పెట్ సిటీ స్కాన్కి వచ్చే ముందు కంపల్సరీ 4 to 6 hours fasting అనేది కంపల్సరీ కావాలి మనకి. అలానే సిటీ కూడా చేస్తాం కాబట్టి అవసరమైనప్పుడు కాంట్రాస్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది ఆ సిటీలో. సో కాంట్రాస్ట్ ఇవ్వడం అనేది మన కిడ్నీస్ ఫంక్షన్ నార్మల్ ఉందా లేదా అని ఒకటి తెలుసుకోవాలి. నార్మల్ ఉంటేనే మేము కాంట్రాస్ట్ ఇవ్వగలుగుతాం. సో అది నార్మల్ ఉందా లేదా తెలియాలంటే ఒక బ్లడ్ టెస్ట్ సీరం క్రియాటినిన్ అనేది ఉంటుంది, అది ఒకసారి చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇవి రెండు అనేవి కంపల్సరీ. ఫాస్టింగ్ అనేది మేజర్ ప్రికాషన్ అనమాట. ఫాస్టింగ్లో ఉన్నప్పుడే చేయగలుగుతాం పెట్ స్కాన్ అనేది.